పుస్తక ప్రియులకు నమస్కారం. మనం ఇప్పుడు దాశరథి రంగాచార్యులు గారు రాసిన మోదుగు పూలు అనే పుస్తకం గురించి తెలుసుకుందాం. దాశరథి రంగాచార్య ఆగస్టు ఇరవై నాలుగు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో మహబూబాబాద్ జిల్లాలోని చిన్నగూడూరు గ్రామంలో జన్మించారు. ఈయన అన్న దాశరథి కృష్ణమాచార్యులు గారు. తెలంగాణ సాయుధ పోరాటం నాటి పరిస్థితులను చిల్లర దేవుళ్ళు, మోదుగు పూలు, జనపదం అనే నవలల్లో చిత్రీకరించారు. ఈయన వ్రాసిన మాయజలతారు, అమృతంగమయ అనే నవలలు ఎంతో ప్రసిద్ధి చెందాయి. మహాభారతాన్ని, వేదాలను తెలుగులోకి అనువదించారు. కార్ల్ మార్క్స్ను ఈయన మహర్షిగా సంబోధించారు. ఎనభై రెండు వేల చదరపు మైళ్ళ విస్తీర్ణం కలిగిన నైజాం రాజ్యంలోని ఒక జాగీరులో రైలు దిగాడు రఘు. అతడి చేతిలో న్యూస్ పేపర్ని చూసిన రైల్వే స్టేషన్లోని ప్రజలు రఘుని వింతగా గమనిస్తూ ఉంటారు. స్టేషన్ మాస్టర్ ఊర్లోకి పత్రికను తీసుకువెళ్ళకూడదని రఘుతో చెప్తాడు. ఆ పైన జవాను కూడా చెప్తాడు. రఘు అది వినకుండా వెళ్తూ ఉంటాడు. దారిలో పోలీసు అమీన్ ఆప్తాడు. పత్రికను లాక్కోవడానికి ప్రయత్నిస్తాడు. ఇవ్వకపోవడంతో రఘు చెంపపై కొట్టి పత్రికని చించివేసి వెళ్ళిపోతాడు. ఇంటికెళ్ళిన రఘుని చూసిన రఘు మేనమామ వీరయ్య ఏం జరిగింది అని అడుగుతాడు. జరిగింది చెప్తాడు రఘు. తెల్లవారి తహసీల్దారు వీరయ్యని పిలిపించుకుని రఘు గురించి విచారిస్తాడు. పత్రిక తెచ్చినందుకు మూడు వందల రూపాయల జరిమానా కట్టమంటాడు. ఆ తహసీల్దార్కి ఏ అమ్మాయి నచ్చితే ఆమెనెత్తుకొచ్చి పెళ్లి చేసుకునేవాడు. ఒక వీధి అంతా అతని భార్యలే ఉండేవారు. అలాగే వడ్డెర పీరయ్య కూతురు మల్లిని కూడా ఎత్తుకొస్తాడు. రఘుని పత్రికలు లా రెండింటి జోలికి వెళ్ళవద్దని బ్రతిమాలుతాడు వీరయ్య. కానీ ప్రజల జీవితాల్లోకి వెలుగు రావాలి అంటే అవి రెండూ తప్పనిసరి అంటాడు రఘు. రఘు పట్నం నుంచి తెచ్చిన పుస్తకాలను తన మరదలు జానకికి ఇస్తాడు. నాగేష్ అనే ఒక అపరిచితుడు ఒక పెద్ద కత్తి తీసుకుని రఘు దగ్గరికి వస్తాడు. అతనికి కూడా పత్రికలు చదివే అలవాటు ఉంటుంది. చాలా ఆవేశపరుడు. మిమ్మల్ని కొట్టిన పోలీస్ అమీన్ని హత్య చేస్తాను అంటాడు. హింస పిరికితనానికి చిహ్నం, అది ఉద్యమాలకు పనికిరాదు అంటాడు రఘు. మనం ఉద్యమాన్ని తీసుకురావాలి, కానీ హత్యలు చేయకూడదు అని నాగేష్ దగ్గర ఉన్న కత్తిని లాక్కుంటాడు రఘు. మనం రేపటి నుంచి వడ్డెరగూడెంలోని వారికి చదువు నేర్పి వారిని జ్ఞానవంతులుగా మార్చాలి అని అనుకుంటారు.
తహసీల్దార్కి పెద్ద బంగళా నిర్మించాలి అనే కోరిక కలుగుతుంది. ఊళ్ళోని పాడుబడిన గుడి స్తంభాలను ఆ ఇంటికి వాడాలి అని అనుకుంటాడు. అందరితో వెట్టి చేయించి కొంత ఖర్చును కోమట్ల మీద వేసి ఆ భవనం నిర్మించడానికి నిర్ణయించుకుంటాడు. అతనికి ఎదురు చెప్పే ధైర్యం ఎవ్వరికీ లేదు. ఇంతలో జాగీర్దారు వేటకి వస్తున్నాను అని కబురు పంపిస్తాడు. దానికి తగిన ఏర్పాట్లన్నీ చేయిస్తాడు తహసీల్దార్. కోయగూడెంలో చిన్నపాటి ఊరు వెలుస్తుంది. జాగీర్దారు వేట పూర్తయ్యే వరకు కావలసినవన్నీ ప్రజలే సమకూర్చాలి. రైతులు బండ్లు కట్టాలి, గౌన్లు తాటాకు, కోయలు వాసాలు, కోమట్లు వంట సామాను, గొల్లవారు గొర్రెలు, మంగళ్ళు వంట సహాయానికి, చాకళ్ళు మేనాలు మోయడానికి, ఇలా ఊరంతా వెట్టి చెయ్యాలి. వేట ముగిశాక ఆ చనిపోయిన పులితో ఫోటోలు దిగుతారు. వాస్తవానికి జాగీర్దారు పులికి గురిపెట్టినప్పుడు గురి తప్పి కొందరు కోయలు కూడా మరణిస్తారు. కానీ ఆ విషయం బయట ఎవ్వరికీ తెలియదు. తహసీల్దారు బంగళా నిర్మాణం మొదలయింది. ఆ పనులన్నీ చూస్తున్న గిరిదావరు వెట్టి చేసే కూలీల దగ్గర కూడా మామూళ్ళు వసూలు చేస్తూ ఉంటాడు. పీరయ్య తన బిడ్డ మల్లిని చూపించండి అని గిర్దావర్ని వేడుకుంటూ ఉంటాడు. అది సాధ్యం కాదని తెలిసినా నజ్రానాలు తీసుకురా చూద్దాం అని అబద్ధం చెప్తూ ఉంటాడు గిరిదావరు. షావుకారు వెంకయ్య తన కూతురు ఏదో నోము నోచుకుంటుందని వాయిద్యం కావాలి అని మంగలి రావడిని రమ్మని చెప్తాడు. కానీ అతడు తహసీల్దారికి అమీనుకి కావలసిన పనుల్ని చేసి వెంకయ్య ఇంటికి వచ్చేటప్పటికి నోము పూర్తవుతుంది. దానికి కోపగించిన వెంకయ్య పాత బాకీ తీర్చాలని అడుగుతాడు రావడిని. దానికి రావడు, మా తండ్రికి ఇచ్చిన డబ్బు ఆయనే తీర్చేశాడు కదా, మళ్ళీ నేనెందుకు ఇవ్వాలి అని అడుగుతాడు. దీంతో పాత అప్పు వంద రూపాయలని వెయ్యి రూపాయలుగా మార్చి అతడి భూమిని కాజేయాలని ఆలోచించి అమీన్తో కలిసి రావడిని చెట్టుకు వేలాడదీసి చింతబరియలతో కొట్టడం మొదలు పెడతారు. దెబ్బలకు తట్టుకోలేని రావడు వెంకయ్య రాసిన పత్రంపై వేలిముద్రలు వేస్తాడు. ఇదంతా రఘుకి చెప్తాడు. రఘు, నగేష్, జానకి మంగళ్ళతో సమ్మె చేయించాలని నిర్ణయిస్తారు. దీనికి మంగళ్ళను ఊరి నుంచి పంపించి వేయాలి అని అనుకుని ముందుగా ఆడవాళ్ళని పిల్లల్ని పంపివేసి తరువాత మిగిలిన వాళ్ళంతా వెళ్ళిపోతారు. తహసీల్దారుకు మంగలి ఆముదంతో మసాజ్ చేయకపోతే రోజు గడవదు. ఒళ్ళు నొప్పులతో అమీనుపై కేకలేస్తాడు. అమీనుకి గిర్దావర్కి కూడా మంగళ్ళతో పని ఉంటుంది.
కాలు బెనికినా, గడ్డలు వచ్చినా, క్షవరం చేయాలన్నా, వాద్యాలు వాయించాలన్నా మంగలి కావాల్సిందే. తహసీల్దార్తో సహా అందరికీ పనుల్లో ఆటంకం కలుగుతుంది. గ్రామంలోని పనులు సాఫీగా నడవాలంటే మంగలి, చాకలి, కమ్మరి, కుమ్మరి ఇలా ఎవ్వరి పనులు వాళ్ళు చేయాల్సిందే. మంగళ్లను వెదికి ఊరికి రమ్మని అడుగుతారు. రావడి భూమిని ఇస్తే తప్ప రామని చెప్తారు వారు. అలాగేనని వారికి భూమితో పాటు ఇనాంగా ఐదు రూపాయలు కూడా ఇస్తాడు తహసీల్దారు. భవనం కట్టడానికి కావలసిన కర్ర కోసం అమీను అడవిలోని కోయగూడానికి వెళ్తాడు. కోయలు కొట్టిన కర్ర ఊరికి చేరుతుంది. ఇంతలో పీరయ్య కూతురు మళ్ళీ తహసీల్దార్ దగ్గర నుంచి తప్పించుకుంటుంది. నీ బిడ్డ ఎక్కడ ఉందో చెప్పమని అమీను పీరయ్యని చచ్చేలా కొట్టి స్తంభానికి వేలాడదీస్తాడు. పీరయ్య దెబ్బలతో అతని భార్య క్షయతో ఒకే రోజు చనిపోతారు. తహసీల్దారు దగ్గర నుంచి పారిపోయిన మల్లమ్మ కోనేట్లో పడి చనిపోతుంది. వడ్డెరలు కూలీ ఇవ్వందే భవన నిర్మాణానికి రాయి కొట్టలేమని చెప్తారు. రఘు ఆధ్వర్యంలో వారికి కూలీ ఇవ్వబడుతుంది. గుడి స్తంభాలు ఊడదీయడానికి కోయగూడెం ఊరికి చేరుకుంటుంది. కాకతీయులు కట్టిన గుడి అది. వందల మంది గొలుసులతో లాగి స్తంభాల్ని ఊడదీశారు. భవనానికి నిలబెట్టారు. గుడి కూల్చాను అనే భయంతో రక్తం కక్కుకున్నాడు తహసీల్దారు. ఆ జాగీరుకి ఉన్న మెజిస్ట్రేట్ని కలుస్తారు రఘు, నాగేష్లు. అక్కడి పరిస్థితులన్నీ వివరిస్తారు. ఊర్లోకి పత్రిక వచ్చే ఏర్పాట్లు చేస్తారు. అంతేకాదు, గ్రంథాలయం కూడా ఏర్పాటు చేస్తారు. తహసీల్దారు కొడుకు రషీద్ ఊరికి చేరుకుంటాడు. అతడు తండ్రిని మించిన చెడు అలవాట్లని కలిగి ఉంటాడు. ఇంతలో ఊరికి పత్రిక రావడానికి, గ్రంథాలయం ఏర్పడడానికి సహకరించిన మెజిస్ట్రేట్ని ఎవరో హత్య చేస్తారు. హత్యానేరం రఘు మీద మోపబడుతుంది. రఘుని అరెస్టు చేసి చిత్రహింసలు పెడతారు. ఊరు ఊరంతా రఘు కోసం కదులుతుంది. హత్య కేసు హైదరాబాద్లో సంచలనం అవుతుంది. రాజకీయ దుమారం రేగుతుంది. చివరికి రఘు నిర్దోషిగా నిరూపించబడతాడు. వారం పాటు ఆసుపత్రిలో చికిత్స తీసుకున్న తర్వాత ఊరికి చేరుకుంటాడు. మంగళహారతులతో ఊర్లోకి పెద్ద ఊరేగింపుగా తీసుకువెళ్తారు ఆ గ్రామ ప్రజలు. వర్షాలు సమయానికి పడకపోవడంతో ఊళ్ళో కరువు వస్తుంది. వానలు కురవాలని బోనాలు, జాతరలు చేస్తారు. పురాణాలు చెప్పిస్తారు. వాన జాడ మాత్రం లేదు. వీరయ్య గారు తన దగ్గర ఉన్న ధాన్యమంతా ప్రజలకి పంచిపెడతారు. అది సరిపోకపోవడంతో షావుకారు వెంకయ్యని ధాన్యం అడుగుతారు. కానీ తాను ఇవ్వడానికి ఒప్పుకోడు. రైళ్లలో ధాన్యం తరలిస్తున్నారని తెలుసుకుని ప్రజలు వాటిని కొల్లగొడతారు.
చివరికి వెంకయ్య ఇంటిపై దాడి చేసి ధాన్యం తీసుకెళ్తారు. జాగీర్దారుకి కూడా డబ్బు కావాల్సి రావడంతో ప్రజల వద్ద నుంచి పన్నులు వసూలు చేయాలి అని నిర్ణయిస్తాడు. జనాలని నానా హింసలు పెడుతుంటాడు తహసీల్దార్. ప్రజలు మళ్ళీ షావుకార్ని అప్పు కోసం ఆశ్రయిస్తారు. వీరయ్య ఇంట్లో అందరూ సమావేశమై పన్నులు కట్టకూడదు అని అనుకుంటారు. ముందుగా వీరయ్య శిస్తు కట్టను అనడంతో వారి పశువుల్ని తీసుకెళ్తారు పోలీసులు. నాగేష్కి చాలా కోపం వస్తుంది. వీరయ్య కొడుకు భీముడు, నాగేష్ రాత్రి పోలీసుల దగ్గరున్న తుపాకుల్ని తీసుకుని వాళ్ళని చంపి అడవిలోకి పారిపోతారు. రఘు జాగీర్దారుపై కేసు వేయడంతో అతడు రఘుతో రాజీకి వస్తాడు. ప్రజలపై పన్ను భారం తొలగుతుంది. తరువాత కోయలపై పన్నులు వసూలు చేయాలి అని చూస్తారు. కానీ వారు కూడా ఎదురు తిరగడంతో అక్కడికి వెళ్ళిన అధికారులంతా పారిపోయి ఊరికి చేరుకుంటారు. షావుకారు కౌలు గింజల్ని రావడి దగ్గర బలవంతంగా వసూలు చేస్తాడు. వసూళ్ళని ఎవరివి వారికి ఇవ్వాలని, లేదంటే చంపేస్తామని లేఖ అందుతుంది షావుకారికి. భయపడిన షావుకారు తీసుకున్న కౌలంతా తిరిగి ప్రజలకి ఇచ్చేస్తాడు. లేఖ విషయం ఎవరికీ తెలియనందున అందరూ ఆశ్చర్యపోతారు. రఘును అడవిలోకి రమ్మని ఉత్తరం వస్తుంది. అడవిలో నాగేష్ని కలుసుకుంటాడు రఘు. ఊర్లో కలరా వ్యాపిస్తుంది. రఘు, జానకి అందరికీ ఎంతో సేవ చేస్తూ ఉంటారు. తహసీల్దారు కొడుకు రషీద్ గ్రంథాలయాన్ని తగలబెడతారు. దీనికై తహసీల్దార్ ఇంట్లో విందులు జరుగుతాయి. ఊరికి మాంత్రికుడిని తీసుకువచ్చారు. వీరయ్య గారికి కూడా కలరా వచ్చి మరణిస్తారు. హరిజనుల సహాయంతో అంతిమయాత్ర జరుగుతుంది. అక్కడికి వచ్చిన జనాల్ని చూసి తహసీల్దారు మండిపడతాడు. వీరయ్య ఇల్లు తగలబెట్టడానికి చేసిన ప్రయత్నాన్ని తిప్పికొడతారు గ్రామస్తులు. కలరా తగ్గింది. బొడ్రాయి దగ్గర పెద్ద పండగ చేస్తారు గ్రామస్తులు. ఊరికి వచ్చిన మాంత్రికుడు గిర్దావరుకు గుప్తనిధుల జాడ చెప్తాను అని నమ్మబలుకుతాడు. ఒక యువకుడిని బలిస్తారు. దాన్ని చూసిన గిరిదావరికి పిచ్చి పడుతుంది. వీరయ్య భూములను పంచిపెడుతుంది ప్రజలకి జానకి. రషీద్ బృందం ఊరిపై పడి ఎన్నో అరాచకాలను చేస్తూ ఉంటారు. అది సహించలేని రఘు తుపాకీ పట్టుకుని అడవిల్లోకి వెళ్ళిపోతాడు. రఘు అడవిలోని వారికి నాయకుడయ్యాడు. ప్రజల్లో ఎంతో చైతన్యం వచ్చింది. రషీద్ గిర్దావరు, షాహుకారు ఇలా ఎవరి ఇళ్ళని వదలలేదు. జానకి ఇంటిని కూడా ముట్టడించాడు. నాగేష్ ఇచ్చిన కత్తితో రషీద్ని పొడిచింది జానకి. రషీద్ తుపాకీ గుండు జానకి శరీరంలోంచి చొచ్చుకుపోయింది.
గ్రామస్తులు మండుతున్న జానకి ఇంటిని చూసి అక్కడికి చేరుకున్నారు. అడవి నుంచి కోయగూడెం కదిలింది. అందరూ తహసీల్దార్ ఇంటికి చేరుకున్నారు. ప్రజల చేతికి చిక్కిన తహసీల్దార్ని అక్కడే వదిలేసి రఘు ఒంటరిగా వెళ్ళిపోతాడు. ఇది మోదుగుపూలు నవలా సారాంశం. విశ్వనాథ వారి రచన వేయి పడగల్లో గ్రామాలు స్వతంత్రంగా సుభిక్షంగా ఎలా ఉండేవో వివరించినట్లు బానిసత్వం, పట్టణీకరణ లేకుండా ఒకరిపై ఒకరు ఆధారపడుతూ జీవిస్తే గ్రామాలు ఎంత బాగుండేవో కదా అనిపిస్తుంది. కానీ కాల ప్రవాహంలో వచ్చే మార్పులకి, సంఘటనలకి అనుగుణంగా ఎవరైనా మారవలసిందే. పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరానికి ముందు తెలంగాణలో ఉన్న పరిస్థితులు ఇవి. ఇవి కథలు కాదు, తెలంగాణలో జరిగిన యథార్థ గాథలు. ప్రజలు చైతన్యవంతులవడం ఏ రాజుకి నచ్చదు. ప్రశ్నించడాన్ని ఎవ్వరూ సహించలేరు. ఎంతటి బలవంతుడైనా ఏదో ఒక సమయం వాడిని నిర్వీర్యుణ్ణి చేస్తుంది. మోదుగు చెట్టు విరగపోసినప్పుడు మండే అగ్నిని గుర్తుకు తెస్తుంది. అది తెలంగాణ ప్రజల గుండె మంటలకు, విప్లవానికి చిహ్నంగా అనిపిస్తాయి. మరొక మంచి పుస్తకంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.